నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రైతులతో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ సందర్భంగా పలు గ్రామాల్లో రైతులను చైతన్యపరిచారు. అన్నదాత సుఖీభవ వస్తున్న విషయాన్ని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అమరావతి అభివృద్ధి శరవేగంగా సాగుతుందని, పోలవరం నిర్మాణం జరుగుతుందని, రైతుల సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారని, ఆయన రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని, ప్రతి రైతుకు ఆయన అండగా ఉంటారని ఆయన పేర్కొన్నారు.
కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రకాల కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతుంది. ఒక అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమం రెండు కూడా ఏకకాలంలో నిర్వహిస్తూ, అదేవిధంగా అమరావతి ఏకైక రాజధానిని పరుగులు పెట్టిస్తూ, పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు తీస్తూ, మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల ముందుకు తీసుకోవాలి. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఈరోజు ఇటీవల కాలంలో మీకు అందరూ కూడా తెలుసు, అన్నదాత సుఖీభవ కింద రైతులకి సహకారం అందిస్తుంది. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి సభ్యులు. ఈ విధంగా మంచి పరిపాలన సాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా ఈరోజు ట్రాక్టర్ల ర్యాలీ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. పాల్గొన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ప్రత్యేకించి రైతులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ట్రాక్టర్లు రైతులందరూ వచ్చి కూడా ఈరోజు మద్దతు తెలిపినందుకు ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించిన రైతులకు, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలోనే ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటలో భాగంగా ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. రేపు ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి అనే పేరుతో ఉచిత మహిళా బస్సు సౌకర్యం కూడా అందరికి కూడా కల్పిస్తున్నారు. మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన మాట ప్రకారం ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారిదని మీ అందరికి కూడా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా అభివృద్ధి పనుల సంగతి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మండలమైనా అర్బన్ డివిజన్ అయినా 18 గ్రామాల్లో కానీ 26 డివిజన్లో కూడా 200 కోట్లకు పైగా వివిధ రకాల అభివృద్ధి పనులు, అవి రోడ్లైనా, డ్రైన్లైనా, సాగునీరుకి సంబంధించైనా, త్రాగునీరుకి సంబంధించైనా, ప్రత్యేకంగా 24 గంటలు కరెంటు గ్రామాల్లో కానీ అన్ని విధాలా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్హులయ్యేదానికి కూటమి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు ఇప్పిస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు అన్నీ కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజలతో కానీ పార్టీ నాయకులతో మాట్లాడి వారి అవసరాలను బట్టి, ఫైనాన్షియల్ ఆర్థిక లభ్యతను బట్టి కూడా ఇప్పటికే ఎన్నో కోట్ల రూపాయలు చేసాం. ప్రత్యేకంగా మండలంలో కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరిగింది, ఇరిగేషన్ పనులు ఇంకా కూడా ఇటీవల 3 కోట్ల రూపాయలు కూడా ప్రత్యేకంగా మండలానికి కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక 10-15 రోజులు అవి కూడా శంకుస్థాపన చేస్తాం. ఇంకా కూడా ఏమన్నా ఉన్నా కూడా స్థానికంగా ఉన్న ప్రజలతో కానీ పార్టీ నాయకులతో కానీ మాట్లాడి ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజలతో మమేకం కావడం, తెలుగుదేశం పార్టీని మరింత బలపరచడం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఐక్యత, ఇవన్నీ కలుపుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయో 100కి 100% ప్రజల మద్దతుతో పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల మద్దతుతో 100కి 100% కూడా విజయడంకా మోగిస్తాం.